హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలో నాలో నిజమొక విష్ణువే, ఓపిక లేని నీ కోపము వ్యర్థమే. నీలో నాలో నిజమొక విష్ణువే, ఓపిక లేని నీ కోపము వ్యర్థమే. ఎల్లడ సమమై ఉల్లం ఉంటే అది ఏ అప్పుడు అనుభవము నీవే విష్ణు. ఎల్లడ సమమై ఉల్లం ఉంటే అది ఏ అప్పుడు అనుభవము నీవే విష్ణు. అది ఏ అప్పుడు అనుభవము నీవే విష్ణు.
భావము: సమత్వం యోగముచ్యతే. బుద్ధి కర్మానుసారిణిగా ఉందా, ఆత్మానుసారిణిగా ఉందా అని ప్రతినిత్యం పరీక్షించుకుంటూ ఉండాలి అని సద్గురువు తెలిపారు. బుద్ధి కర్మానుసారిణిగా ఉన్నంతకాలం జగత్తు, అనేకత్వము కనబడతాయి. అరిషడ్వర్గాలు బలపడతాయి. అంతటా అన్నింటా ఉన్న సత్యం విష్ణువే అని భావిస్తూ ఉంటే బుద్ధి ఆత్మానుసారిణిగా మారి హృదయంలో చేరుతుంది. అప్పుడు సత్ చైతన్య ప్రకాశ జ్ఞాన ఆనందముగా ఉన్న విష్ణు దర్శనం. ప్రకాశానికి జ్ఞానానికి రూపం ఉందా? విశ్వప్రకాశునకు వెలియేడా లోనేడా? అంతటా వ్యాపించి ఉన్న విష్ణువును దర్శించి అనుభవించగలమే గాని వర్ణించగలమా? ఉన్నది విష్ణువు అంటే నేనెక్కడ ఉన్నాను? నేను లేను కదా. ఇలా ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి చేరుకోగలము. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.